హాయ్, హలో, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. నిన్న టూ వీడియోస్లో కూడా మనం ఎర్రచందనం వల్ల లాభాలేంటి, అసలు మార్కెటింగ్లో ఎర్రచందనం అనేది అమ్మటం కొనటం జరుగుతుందా, ఎర్రచందనం తీసుకోవటం వల్ల మన శరీరానికి కలిగే ఉపయోగాలు ఏంటనేది మనం తెలుసుకున్నామండి. ఇప్పుడు నేనేం చెప్పబోతున్నానంటే ఈ వీడియోలో మా కంపెనీ గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో తప్పకుండా చివరి వరకు కూడా చూడాలండి, మిస్ చేయొద్దు. మాది Sudhena Agrofarms private limited company అండి. మా మా కంపెనీ వచ్చేసి కనిగిరిలోనండి. మా మొత్తం ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి కనిగిరి, విజయవాడ, హైదరాబాదు, తర్వాత కడప సైడ్ కూడా మేము రీసెంట్గా స్టార్ట్ చేసామండి కొన్ని బ్రాంచెస్. ఎందుకు మా కంపెనీ గురించి చెప్తున్నానంటే, మా కంపెనీలో పెట్టుబడి పెడితే కోటేశ్వరులుగా మారే గొప్ప అవకాశం అండి. ఇదేంటి కంపెనీలో పెట్టుబడి పెడితే కోటేశ్వరులుగా మారతారా అనేది చాలామందికి డౌట్స్ రావచ్చు. ఖచ్చితంగా అండి, ఒక్క పెట్టుబడితో రెండు ఆదాయాలు కావాలన్నా, తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం కావాలి అంటే తప్పకుండా మీరు సుధేనా అగ్రోఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో పెట్టుబడి పెట్టండి. మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించండి. మీ పిల్లలను కోటేశ్వరులుగా మార్చాలి అని ఆశ ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా సుధేనా అగ్రోఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో పెట్టుబడి పెట్టాల్సిందేనండి. మా ఆల్మోస్ట్ సిక్స్త్ వెంచర్స్ క్లోజ్ అయిపోయి సెవెంత్ వెంచర్ రన్నింగ్లో ఉందండి. అది కూడా బుకింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి త్వరపడి, అంటే ఇంకా ఓపెనింగ్కి రెడీ అవుతుండగానే బుకింగ్స్ అనేవి మనకి జరుగుతున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్వరపడండి, ప్లాట్స్ బుక్ చేసుకోండి. మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Smily Creator's ఛానల్ని ఇప్పటివరకు కూడా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సైట్ విజిట్ కొరకు మాత్రం కింద మీకు నెంబర్ పెడుతున్నానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా చాలా విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you so much అండి. Thank you.